అందరికీ ప్రేజర్. ఈ వీడియో ఏంటంటే ఓన్లీ క్రైస్తవులకే. మ్యాటర్ ఏంటంటే బైబిల్లో నపుంసకులని ఉంటుంది. వాళ్ళకు దేవుడు బైబిల్లో మంచి స్థాయిని ఇచ్చాడు. అట్లాంటి వ్యక్తి నిజంగా ఈ జనరేషన్లో పరిశుద్ధ గ్రంథాన్ని చేతిలో పట్టుకొని సేవ చేస్తే ఎట్లుంటుందో తెలుసా? ఒక అంజలి సిస్టర్ అని అలా ఉంటుంది. ఆమె జీవిత చరిత్ర విన్నప్పుడు నాకే నిజంగా దేవుడు ఇంత గొప్పడు అనుకున్నా. నపుంసకులను చూసి నేను కూడా ఒక సందర్భంలో అసహించుకున్న, వీళ్ళేంది, వీళ్ళ లైఫ్ ఏంది, వీళ్ళ బతికేంది, ఎప్పుడు చూడు రోడ్ల మీద, లేకపోతే చీకటి ప్రాంతంలో, లేకపోతే సిగ్నల్ పొంటి ఇట్లా అడుక్కుంటారు, వీళ్ళకి పని బాట లేదని అని నేను కూడా చాలా సందర్భంలో అన్నా. వాళ్ళ గురించి కూడా ఏ వీళ్ళు ఇంతే కదా అనుకున్నా. కానీ వాళ్ళ గురించి బైబిల్లో ఒకసారి విన్నప్పుడు నాకే ఆశ్చర్యపోయింది. అదే నిజము. బైబిల్లో దేవుడు వాళ్ళ గురించి ఎంత గొప్పగా మాట్లాడాడో, వాళ్ళ గురించి లెక్కించబడిందో అది విన్న తర్వాత నేను కూడా వాళ్ళ మీద రెస్పెక్ట్, గౌరవం ఇవ్వడం జరిగింది. అలాగే అంజలి సిస్టర్ అనే ఈమె దేవుడు ఎంత గొప్పగా ఆమె లేపి ఎలా నపుంసకుల వ్యక్తులకి ఈమె ఆపోజిట్గా నిలబడి వాళ్ళు కూడా మారేటట్టు ఈమెకు దేవుడు గొప్ప స్థాయిగా ఎన్నుకొని ఆమెకు ఒక స్థానం ఇచ్చిండు. కాబట్టి ఎవరైతే నపుంసకులు ఉన్నారో వీళ్ళు కూడా ఈమెలాగా మారి దేవుని వైపు నిలబడితే ఎంత గొప్ప. ఆమె సాక్ష్యం విన్న నేను నిజంగా అట్లాంటి వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వడం నేర్చుకున్నా. లేకపోతే నాకు వాళ్ళ గురించి అంటే బ్యాడ్గా మాట్లాడి ఊహించుకోవడం ఏం కాదు. ఎందుకు అట్లా బతుకుతారు, ఏదైనా పని చేసి బతకొచ్చు కదా అని అనుకున్నా నేను. వాళ్ళకు మన సొసైటీ సామాన్యంగా ఎక్కడైనా సరే పనులు ఇవ్వరు, పనులు పెట్టుకోరు, దూరం ఎలగొట్టేస్తారు. కానీ ఈమెను చూసిన దాని తర్వాత నిజంగా చెప్తున్నాం కదా, ప్రతి ఒక్కరూ మన
ఇదే హిజ్రా రోడ్డు మీద కనబడితే పక్క రోడ్లకు షిఫ్ట్ అయిపోతారు. ఇదే హిజ్రా మీకు సమాజంలో ఎక్కడ కనబడినా చీ కొడతారో, అసహించుకుంటారు. బట్ ఈ రోజు అదే హిజ్రా మైకి పట్టుకొని మీ అందరి ముందు మాట్లాడుతుంటే మీరు కూర్చొని వింటున్నారు. ఇంకా మీకు అర్థం కావట్లేదా మీరు నమ్ముకున్న దేవుడు ఎంత గొప్పవాడో? యేసయ్య గొప్ప దేవుడని 100 మాటలు చెప్పాల్సిన అవసరం లేదండి. ఒకప్పుడు సమాజం చేత వెలివేయబడిన ఒక హిజ్రాగా ఈ రోజు నేను మైక్ పట్టుకొని మాట్లాడుతున్నాను అంటే ఈ పాటికి ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరికి అర్థమైపోవాలి నువ్వు నమ్ముకున్న దేవుడు ఎంత గొప్పవాడు. నేనంత ఈజీగా ఇక్కడ దాకా వచ్చేసాను అనుకుంటున్నారా? ఈ మీటింగ్ రావడానికి మీకు ఒక గంట, 2 గంటలు, ఒక పూట, ఒక రోజు సమయం పట్టుంటది ఈ సెమినార్కి రావడానికి. బట్ ఈ సెమినార్ లో మీ ముందు నిలబడి మాట్లాడే ఈ స్థాయికి నేను రావడానికి ఎన్ని రోజులు, ఎన్ని నెలలు, ఎన్ని సంవత్సరాలు ప్రయాసపడ్డానో అది నాకు నా యేసయ్యకి మాత్రమే తెలుసు. దేవుడికి అసాధ్యమైనది ఏది కూడా లేనే లేదు నా ప్రియ సహోదరి సహోదరుల. God can use any one. దేవుడు ఎవరినైనా వాడుకోగల సమర్థుడు. ఈ రోజు నా బ్రతుకుని మార్చింది నా కులం కాదు. నేను ఒక చౌదరి కుటుంబంలో పుట్టాను. మా అమ్మగారు ఒక బ్రాహ్మణ కుటుంబంలో పెరిగారు. అయినా నా బ్రతుకుని మార్చింది నా కులం కాదు, నా కుటుంబం కాదు, ఈ సమాజం కాదు. నా బ్రతుకుని మార్చింది లోక